'Cause without you, it's like the ocean. I'm drowning in every single wave. Yeah, without you, I've got no focus. I'm fighting to just get through.
Hi friends, ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక 10,000 రూపాయలతోటి ఈ విధంగా కూరగాయల షాప్ అనేది నిర్వహిస్తూ రోజుకి ఒక 1000 రూపాయల నుండి 1500 రూపాయల దాకా మనము మనీ ఎర్న్ చేయొచ్చు ఫ్రెండ్స్. అన్ని రకాలైన కూరగాయలతోటి పాటు మరి ఉల్లిగడ్డ, అల్లము ఇలాంటివి కూడా సేల్ చేయటం అనేది జరుగుతుంది. నెలకు 30,000 నుండి 45,000 వరకు వీరి సంపాదన అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా కానీ తక్కువ పెట్టుబడితోటి చేయాలనుకుంటే ఈ కూరగాయల వ్యాపారం అనేది నెంబర్ 1 బిజినెస్గా ఉంటుంది ఫ్రెండ్స్.